Hi friends, welcome to your YouTube channel. ఈరోజు నేను ఒక డిస్ట్రిబ్యూటర్ తన టీం డెవలప్ చే చేయడం కోసం ప్రాస్పెక్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రాస్పెక్ట్ తరచుగా అడిగే నాలుగో ప్రశ్న గురించి ఈరోజు మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆ నాలుగో ప్రశ్న ఏంటంటే, ఎంత మంచి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంటున్నారు, మరి ఇంత మంచి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో పనిచేయడానికి ఎందుకు ఎవరు ముందుకు రావట్లేదని ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. దానికి ఏ విధంగా సమాధానం చెప్పాలో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు ఎలా సమాధానం ఇవ్వాలంటే, ఒక డాక్టర్ని తీసుకోండి, లేకపోతే ఒక లాయర్ని తీసుకోండి, వాళ్ళు తీసుకునే ఇన్కమ్ కానీ వాళ్ళు సంపాదించే ఇన్కమ్ కానీ సొసైటీలో అందరికన్నా ఎక్కువగా ఉంటుందండి. కానీ అంత డబ్బు సంపాదిస్తున్నా కూడా, అంత డబ్బులు వస్తున్నాయని తెలిసి కూడా ఎందుకు ఇరవై లక్షల మంది డాక్టర్లు కానీ లాయర్లు కానీ మన దేశంలో ఉన్నారని ఒక ప్రశ్న అతనికి వేయడంతో అతను ఆలోచించడం అనేది జరుగుతుందండి. ప్రాస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో అతను తన మైండ్లో ఆలోచించడం జరుగుతుంది. అప్పుడు మీరు ఈ విధంగా కన్వర్జేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. అప్పుడు ఆ డైరెక్ట్ సెల్లింగ్ ఎంటర్ప్రినర్ అతను ప్రాస్పెక్ట్ అనేవాడు డైరెక్ట్ సెల్లింగ్ ఎంటర్ప్రినర్గా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ లాయరు లేకపోతే డాక్టర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కోర్స్ టైం ఏదైతే ఉందో చాలా లాంగ్ డ్యూరేషన్ కాబట్టి మనం డాక్టర్ అవుతామా, లాయర్ అవుతామా, అవ్వగలమా, ఇలాంటి అపోహలు ఉన్నాయి కాబట్టి మనం ఇరవై లక్షలు డాక్టర్లు కానీ లాయర్లు కానీ మన దేశంలో ఉన్నారు. కానీ అవన్నీ అపోహలండి. సేమ్ అక్కడ ఎలా అపోహ ఉందో ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా మనం సక్సెస్ అవుతామా, డబ్బులు సంపాదించగలమా, ఫెయిల్ అవుతామేమో, లాస్ అయిపోతామేమో, ఇలాంటి ఎన్నో అపోహలు ఉన్నాయండి. ఇవి జస్ట్ అపోహలండి. రెండు వేల పదహారు వరకు డైరెక్ట్ సెల్లింగ్ ఒక లెక్క అయితే రెండు వేల పదహారు నుంచి డైరెక్ట్ సెల్లింగ్లో చాలా చేంజెస్ వచ్చినాయండి. ఈ చాలా చేంజెస్ గురించి తెలుసుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? సపోజ్ ఒక క్రికెటింగ్ షాట్స్ గురించి మనం డిస్కస్ చేసినట్లయితే ఆ క్రికెటింగ్ షాట్స్ గురించి విరాట్ కోహ్లీని అడిగితే మనం మంచి క్రికెటింగ్ షాట్స్ నేర్చుకోగలమా, లేకపోతే గల్లీ ప్లేయర్ని అడిగితే ఎక్కువ షాట్స్ నేర్చుకోగలమా? ఒక్కసారి ఆలోచించండి. చూస్తే విరాట్ కోహ్లీని అడగాలండి మంచి క్రికెటింగ్ షాట్స్ కోసం. ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్లో కూడా అంతేనండి. ఈ చేంజెస్ ఏవైతే రెండు వేల పదహారు తర్వాత వచ్చాయో ఆ చేంజెస్ గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఎంటర్ప్రినర్స్ కానీ ట్రైనర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనుక్కుంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ గురించి చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం ఎవరిని అడుగుతాం? ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో ఫెయిల్ అయిన వాళ్ళని కానీ, మన ఫ్రెండ్స్ని కానీ, మన కోవర్స్ కోవర్కర్స్ కానీ వాళ్ళని అడిగితే ఎలాంటి అడ్వైస్ చేస్తారు? అరే బాబు ఇది అసలు చేయకూడదురా, మనం చేస్తే ఖచ్చితంగా పోతాం, మా ఇంటి పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు ఖచ్చితంగా పోయాడు, నువ్వు కూడా పోతావు, నువ్వు చేయకు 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 అని చెప్పి నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మన మైండ్లో క్రియేట్ చేస్తారు.
పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక వాళ్ళకి నచ్చిందే చేస్తారండి. ఒక సెట్ ఆఫ్ ప్రయారిటీస్ అనేది వాళ్ళు పెట్టుకొని వాళ్ళ జీవితంలో ముందుకు సాగుతారండి. ఆ సెట్ ఆఫ్ ప్రయారిటీస్ దాటి వెళ్తే వాళ్ళ సక్సెస్ ఏంటో చూడగలరు. కానీ సెట్ ఆఫ్ ప్రయారిటీస్ పెట్టుకుంటారు కాబట్టి మ్యాక్సిమం సక్సెస్ లెవెల్కి రీచ్ అవ్వలేకపోతున్నారు. మరి సెట్ ఆఫ్ ప్రయారిటీస్ నుంచి బయట ఎలా పడాలంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను, దానివల్ల మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ స్టోరీ ఏంటంటే, ఒక కుందేలు ఒక తాబేలుకి రన్నింగ్ రేస్ పెట్టినప్పుడు ఇద్దరు పరుగు మొదలు పెట్టడం స్టార్ట్ చేశారు. కుందేలు నా తాబేలు కన్నా నేను చాలా ఫాస్ట్గా పరిగెడతాను, నేనే గెలుస్తాను, చాలా దూరం వెళ్ళాక కాసేపు రెస్ట్ తీసుకుందామని అక్కడ రెస్ట్ రెస్ట్ తీసుకుంటే తాబేలు అనేది చిన్నగా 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 అడుగులు వేసుకుంటూ తన గమ్యస్థానానికి చేరిపోయి సక్సెస్ అనేది సాధించిందండి. కానీ తాబేలు గమనించినట్లయితే తాబేలు కూడా సెట్ ఆఫ్ ప్రయారిటీస్ ఉంటాయి. నేను తా కుందేలు కన్నా నేను ఫాస్ట్గా నడవలేను, ఖచ్చితంగా ఓడిపోతాను అని చెప్పి తా కుందేలుకు కూడా తాబేలుకు కూడా సెట్ ఆఫ్ ప్రయారిటీస్ ఉంటాయండి. ఎప్పుడైతే దాని సెట్ ఆఫ్ ప్రయారిటీస్ నుంచి బయటపడిందో ఆటోమేటిక్గా తన సక్సెస్ అనే గమ్యస్థానానికి చేరుకుంటుంది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా అంతేనండి. మనం సెట్ ఆఫ్ ప్రయారిటీస్ పెట్టుకొని ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ సక్సెస్ అవ్వదు, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం మోసపోతాం, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో డబ్బులు సంపాదించాం, ఇలాంటి అపో అపోహలన్నీ ప్రయారిటీస్గా పెట్టేసుకొని మనం ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పనిచేయట్లేదు. కానీ ప్రయారిటీస్ అన్నీ అధిగమిస్తే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మంచిగా రాణిస్తూ మీ లైఫ్లో ఉన్న డ్రీమ్స్ని ఏవైతే సక్సెస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ లైఫ్ని సెక్యూర్ చేసుకోవడమే సెక్యూర్ చేసుకోవడమే కాకుండా జనరేషన్ టు జనరేషన్ ఒక ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసే అద్భుతమైన అవకాశం ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉంది. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని ఒక కెరీర్గా ఎంచుకొని ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.